హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? నేను హ్యాండీక్రాఫ్ట్ Exhibitionకి వెళ్ళానని చెప్పాను కదండి. అక్కడ కొన్ని టాప్స్ కొనున్నాను. అయితే అవి ఏ ఏ టాప్స్ మేము కొన్నాము అనే విషయాన్ని మీకు చూపెడతానని చెప్పాను కదండి. అయితే కొన్ని కారణాల వల్ల నేను వీడియో తీయలేకపోయానండి టైంకి. కాబట్టి నేను ఇప్పుడు అవన్నీ ఏవేవి తీసుకున్నాను అనేది నేను మీకు చూపిస్తానండి. కొన్ని టాప్స్ అయితే తీసుకున్నాము, కొన్ని బెడ్షీట్స్ తీసుకున్నామండి. అయితే అక్కడ చాలా రీజనబుల్గా ఉన్నాయండి. అందుకని అన్ని కలంకారీ ప్రింట్స్లలోనే తీసుకున్నాము. అవి ఏంటో చూపెడతానండి. ఇదొక టాప్ అండి. ఇది జస్ట్ 300 అలా పడిందండి. ఇవి డైలీ వేర్కి బాగుంటాయండి. ఇది ఒక టాప్. నెక్స్ట్ వచ్చేసి ఇది. ఇంకా కలంకారీ ప్రింట్స్లు అంటే అన్నీ ఇలా కలర్సే ఉంటాయి కదండి. చూడండి, ఇదండి. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది ఒక టాప్ అండి. నెక్స్ట్ వచ్చేసి అన్నీ దగ్గర దగ్గర కలర్స్ అనిపిస్తుంది కానీ కొంచెం వేరే అండి, వేరుగానే ఉన్నాయి. ఇది ఒక టాప్ అండి. ఇవి స్ట్రైట్ కటింగ్ అండి. చూడండి, ఇది ఒకటి. ఇవన్నీ కూడా 300 రూపీస్ అలానే పడినాయండి. 300, 350 అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రాక్ మోడల్ అండి. చూడండి, ఇవండి ఈ టాప్. ఇదైతే 650 రూపీస్ పడిందండి. ఇలా ఇది ఈ కలర్ ఒకటి, బ్లూ కలర్ ఒకటి. అది ఆల్రెడీ మా సిస్టర్ వేసుకున్నారండి, అందుకని అది చూపెట్టలేకపోయాను. ఇదైతే 650, 2 టాప్స్ 650కి తీసుకున్నామండి. 650, 650. ఇంకా మిగతా అయితే ఒక్కొక్కటి 300 ఆర్ 350 అంతే, అలా పడినాయండి రేట్ అయితే. నెక్స్ట్ ఇవి బెడ్షీట్స్ అండి. చాలా నచ్చినాయండి బెడ్షీట్స్ అయితే, బాగున్నాయి చూడండి. ఇలా ఈ బెడ్షీట్స్ అయితే జస్ట్ 300 పడిందండి బెడ్షీట్కి. సింగిల్ కాట్ బెడ్షీట్స్ అండి ఇవన్నీ 300 పడింది. ఇదైతే నాకైతే చాలా రీజనబుల్గానే అనిపించినాయండి రేట్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. చూడండి, చూడండి, ఇవన్నీ కూడా సింగిల్ కాట్ బెడ్షీట్స్ 300 అండి. ఇదొకటి. నెక్స్ట్ ఇదండి. నాకు ఈ ప్రింట్స్ మంచిగా అనిపించినాయండి. ఇవన్నీ కూడా మా మమ్మీ వాళ్ళు తీసుకున్నారండి. ఈ బెడ్షీట్స్ అన్నీ కూడా మా మమ్మీనే సెలెక్ట్ చేశారు, తనే తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ ఇదండి, గ్రీన్ కలర్. చూడండి, ఇవండి ఈ బెడ్షీట్స్, ఈ టాప్స్ ఇవన్నీ కూడా తీసుకున్నామండి. ఓకేనా అండి? ఇవి మేము చేసిన షాపింగ్ అంటే Exhibitionలో. అక్కడ అన్నీ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయండి రేట్స్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక తీసుకోండి. వరంగల్లో తారా గార్డెన్స్లో ఈ హ్యాండీక్రాఫ్ట్ క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ ఉందండి. అక్కడ చాలా టాప్స్ ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి, చిన్న చిన్న బీడ్స్తోని చైన్స్, గొలుసులు ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయండి. అవే కాకుండా మన కిచెన్ రూమ్లో మనము యూజ్ చేసే ఐటమ్స్ కానివ్వండి, bags, hand bags, TV covers, dining table ఇలా చాలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే మేము ఆ రోజు తీసుకుంది ఇవ్వండి. మళ్ళీ ఒకసారి వెళ్ళాలనుకుంటున్నాము. అవి ఎప్పుడు వెళ్తామో తెలియదు, కానీ వెళ్తామండి. ఓకేనా అండి? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్ అండి.